వికారాబాద్ జిల్లా దోమ మండలం దిర్సంపల్లి శివారెడ్డిపల్లి గ్రామాలలో భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతుల దగ్గర నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్న తహసీల్దార్ గోవిందమ్మ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతుల భూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఇనాయబ్ తహసీల్దార్ నరసింహులు, ఆర్ఐలు సుదర్శన్, రామచందర్, రెవెన్యూ సిబ్బంది, దిర్సంపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు సత్తయ్య గౌడ్, బందయ్య, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అహ్మద్ పటేల్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు బందయ్య, దిర్సంపల్లి గ్రామం, దోమ మండల్. నేను కాంగ్రెస్ పార్టీ గ్రామ ప్రధాన కార్యదర్శిని. మా గ్రామానికి వచ్చిన ఈ రోజు revanth reddy గారు నూతనంగా పెట్టిన గ్రామ రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో జనాలను బాగా సంతోషంగా చూస్తున్నారు ఈ రోజు. ఎందుకంటే గత 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ ప్రభుత్వం ధరణి తీసుకొచ్చింది. ఆ ధరణిలో రైతులే గాని, కొనుక్కున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులే గాని చాలా ఇబ్బంది పాల్పడ్డారు. భూమి ఒకరిది ఉంటుంది, జాగా ఒకరిది ఉంటుంది, పట్టా ఎవరి పేరు మీద ఉంటుంది, కాసులు ఎవరు ఉంటారు. ఇవన్నీ ధరణిలా తికమకలు చేసి పోయిన గత ప్రభుత్వం పబ్లిక్ ను బాగా ఇబ్బంది పాలు చేసింది. అందుకని కేసీఆర్ గారు పోయిన తర్వాత revanth reddy గారి పాలనలో రైతు రెవెన్యూ సదస్సు అని మన గ్రామానికి వచ్చారు. గ్రామ పంచాయతీ దిర్సంపల్లిలో నడుస్తుంది. ప్రతి రైతు తమ ఏ సమస్యలున్నా గ్రామ రెవెన్యూ అధికారులకు, మండల అధికారులకు వివరంగా దరఖాస్తులు ఇవ్వడం జరుగుతుంది. ఏ సమస్య ఉన్నా పక్కా అర్హులైన భూమి యజమానులకు ఖచ్చితంగా వాళ్ళ భూములు వాళ్ళకు చెందుతాయి. ఇది ఒక revanth reddy గారి ఆలోచన మేరకు మంచి కార్యక్రమం. అందరూ సంతోషంతో ఈరోజు ఈ చిన్న చిన్న విషయాలు కూడా మండలానికి తిరగాలంటే దిర్సంపల్లి నుంచి దోమ మండలానికి ఓ బస్సు లేదు, ఆటో లేదు, ఏం లేదు. నడుచుకుంటూ పోవడం, నడుచుకుంటూ రావడం ఇబ్బంది పాలు. 10 సంవత్సరాలు ఇబ్బంది పాలు బాగా జనాలు అయ్యారు. అందుకు గ్రామానికే రెవెన్యూ అధికారులు వచ్చి తమ ఎవరెవరి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తున్నారు. ఈ సమస్యకు గ్రామ అధ్యక్షులు మన సత్యగౌడు, మిగతా నాయకులు అందరూ హాజరులో ఉన్నాం. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మాకు చెప్తే మేము అధికారులకు మేము వివరిస్తున్నాము. అంతేకాకుండా ఈ రెవెన్యూ సదస్సు తీసుకొచ్చినందుకు revanth reddy గారికి ప్రత్యేకంగా రామ్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారము. ఈరోజు దిర్సంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని రెవెన్యూ సదస్సు నిర్వహించబడుతుంది. ఈ సదస్సుకు ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల revanth reddy గారు ఈ భూభారతి చట్టం తెచ్చి ధరని తీసి భూభారతి చట్టం తెచ్చినందుకు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు దిర్సంపల్లికి వచ్చిన రెవెన్యూ అధికారులు ప్రతి ఒక్క సమస్యను తెలుసుకొని వారు ఎవరు ఏం సమస్యని కాగితం రాసుకొని అన్ని పరిష్కరించడానికి ఆ దిశలో ప్రయాణిస్తున్నందుకు ఈ ముఖ్యమంత్రి గారికి, మన రామ్మోహన్ రెడ్డి సార్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు గ్రామస్తులు తెలుపుతున్నారు.
నమస్కారం, నా పేరు గోవిందమ్మ, దోమ తహసీల్దారుగా నూతనంగా రావడం జరిగింది.
మనకు భూభారతి రెవెన్యూ సదస్సులు 2025 చట్టం ప్రకారం వివిధ గ్రామాలకు మేము వెళ్ళి దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది. మనకు ఇది 3 తారీఖు నుండి 20 తారీఖు వరకు మన మండలంలో స్వీకరించడం జరుగుతుంది. వివిధ గ్రామాలకు వెళ్ళి మనము రైతుల నుండి పేరు తప్పున్నా, విరాసత్ కాకపోయినా, ముటేషన్ కాకపోయినా, విస్తీర్ణం ఎక్కువ తక్కువ ఉన్నా మనము అన్ని ప్రజల నుండి, రైతుల నుండి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. వాటిని అతి త్వరలో పరిశీలన చేసి పరిష్కరించబడుతుంది. ఈరోజు మన మండలంలో శివరెడ్డిపల్లిలో నిర్వహించడం, మా టీం 1 శివరెడ్డిపల్లిలో దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. టీం 2 నాయబ్ తహసీల్దారు దిర్సంపల్లిలో అర్జీలను స్వీకరించడం జరుగుతుంది.